మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం మొరిపిరాల శివారులోని R&R colony సమీపంలో పంగ సమ్మయ్య గారి బంతి తోటలో ఉన్నాం. ఈయన ప్రతి సంవత్సరం కూడా ఈ బంతి సాగు చేపట్టడం అనేటువంటిది జరుగుతుంది. సుమారుగా 8 గుంటలు, 7 గుంటలు ఇలా సాగు చేస్తూ ఎప్పుడు కూడా ఎక్కువ మొత్తంలో లాభాలు గడించేవాడు. ఈసారి మాత్రం సకాలంలో వేయకపోవడం మూలంగా నష్టాలు వచ్చాయంటున్నాడు. మరి ఎందువల్ల ఇలా జరిగిందో కనుక్కుందాం. అన్న నమస్తే. ఎందుకు ఇట్లా జరిగింది? బంతి సాగు ఎప్పుడైనా మీరు బాగా చేస్తారు కదా.
చేస్తాం కానీ ఏడు కొద్దిగా వర్షాలు వెనకకు పడి కొద్దిగా వెనక పెట్టినాం. అందువల్ల కొద్దిగా.
ఈసారి కూడా 8 గుంటల 7 గుంటలు ఎంత పెట్టారు?
8 గుంటలు పెట్టినా. అప్పుడు పోయినసారి 4 పెడితే ఇప్పుడు 8 పెట్టినా, డబల్ పెట్టినా.
ఈసారి డబల్ చేసినావు. ఎంత వచ్చింది ఖర్చు?
ఖర్చు 15,000 దాకా వచ్చింది.
15,000. ఎంత దిగుబడి ఎంత వచ్చింది, లాభం ఎంత వచ్చింది?
దిగుబడి 20,000 వచ్చిందిలే. ఇక 20, 15,000 అలా వచ్చినాయి.
అంటే మామూలుగా అయితే ఎంత రావాల్సింది ఉండే?
50,000 దాకా రావాలి, 50-60 వేలు దాకా రావాలి.
మరి రాకపోతే నీకేం బాధ అనిపిస్తలేదా?
ఇంకా బాధ అంటే ఇక మరి ఏం చేస్తాం, అది పండుగలకు అనుకూలంగా రాలే.
ఎప్పుడు ఇగో ఓ పండుగ వస్తుంది అనుకో, దసరా కానీ దీపావళి కానీ ఇలాంటివి ఉన్నప్పుడు వాటికి అందే తీరులో పెట్టుకోవాలి.
పెట్టాలి. అదే కానీ ఏడు.
అంటే ఎప్పుడైనా అట్లేం పెడతావా మరి?
మళ్ళీ వచ్చే రోజులో మంచి ముందు చేయాలన్నా.
జాగ్రత్త పడతావు. ఒక్కసారి జరిగిన మిస్టేక్ మళ్ళీ ఎప్పుడు జరగొద్దు.
జరగొద్దు.
అంటే మామూలుగా ఒక్కో కిలో ఎంత కమ్మినావు?
అది పోయిన ఒక సద్దులకు 100 రూపాయలు అమ్మినా కానీ ఇప్పుడు 70, 60 అమ్మినాం.
70, 60 తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఒకవేళ ఇప్పుడు పండుగలు ఏం సీజన్ లేదని కదా, మరి ఈ టైంలో ఎక్కడ అమ్ముతావు నువ్వు?
ఎక్కడ పోయి ఇక కట్టినాక అయ్యప్ప స్వామిలో పెళ్లిలో ఎవరైనా వచ్చేప్పుడే అమ్ముడు ఇక.
ఇప్పుడు సాముల మాలలు వచ్చేంత వరకు కూడా ఇవి ఉంటాయి అంట.
ఉంటాయి, ఉంటాయి. ఇంకో
అంటే వేరే మార్కెట్ వరంగల్ కానీ ఇటు తొర్రూరు కానీ తీసుకెళ్ళి అమ్ముకోవా?
ఇక అవి అమ్ముకుంటే అప్పుడు ఏం సీజన్ ఉంటుంది, సీజన్ ఇప్పుడు ఏం సీజన్ ఉంటుంది, ఎవరు కొంటారు, కొనరు.
ఎందుకు మరి బంతి సాగు చేయాలని నీకు ఎందుకు అనిపించింది?
కొద్దిగా కోతులు బాగా, కోతులు తట్టుకోలేక సాగు చేయాలి. కోతులు ప్రతి ఒక్క పంట వేసినా నాశనం చేస్తాయి.
అంటే ఈ బంతి పంటను ఏం చేయ?
ఏం చేయలేవు అవి.
ఏం చేయలేవు. మొత్తం మీద నీకు 8 గుంటల సాగులో పెట్టుబడి ఎంత అయిందన్నావు?
15,000 అయింది.
15,000 పెట్టుబడి. ఎన్ని మొక్కలు పడతాయి?
2,000 మొక్క పెట్టిన. 2,000 మొక్కకు 5,000 అయ్యాయి, 10,000 పెట్టుబడి అయింది మీద.
దేని వల్ల నువ్వు ఈసారి మొత్తం మీద ఎందుకు లాభం గడించలేకపోయినా అనుకుంటున్నావు?
లాభం వెనకకు అవడం వల్ల లాభం గడించలేకపోయినా.
అంటే నీకు ఆ టైంలో పెట్టాలని తెలుసు కానీ నువ్వు టైంలో పెట్టలేకపోయినావు.
అదే అదే పెట్టలేకపోయినా.
ఏదైనా కూడా కొంత జాగ్రత్త పడాలి ముందు.
దానివల్ల
వచ్చేసారి నుంచి ఇలాంటివి జరగకుండా అంటే ఈసారి చేసిన పొరపాటు ఇంకెప్పుడు కూడా జరగకుండా చూసుకుంటావు.
చేయాలి. చూసుకోవాలి ఇక.
మరి 8 గుంటలలో నువ్వు సాగు చేస్తే పెట్టుబడి 15,000 అయినప్పుడు అంటే 30,000, 50,000 వచ్చినా కూడా పెద్ద లాభం ఏం కాదు కదా.
చాలు, ఈ కోతుల బాధకు ఇది బాధకు ఆడికి వచ్చే కాడ చాలు, కొంచెం అలికి లెక్క ఉంటుంది ఈ పంట.
మెయిన్ గా కోతుల బాధే. నీకు ఎన్ని ఎకరాలు ఉన్నది?
నాకు 4 ఎకరాలు.
4 ఎకరాలలో వేరే ఏం పంటలు పెడతావు?
ఏం లేదు, ఇగో మామిడి తోట పెట్టుకున్నా, ఇక ఇదే పంట. ఇక ఆవిడ వరి ఓ ఎకరం అంతా పెట్టినా.
అంటే ఈ మామిడిలో అంతర పంటగా దీన్ని సాగు చేస్తారు.
దీన్ని అది కొద్దిగా చేతికి వచ్చేదాకా దీన్ని సాగు చేద్దామని చెప్తాను.
మరి ఇంకా కొంత భూమి ఉన్నది కదా, ఇది కూడా పెట్టి ఇంకో 8 గుంటలు ఎందుకు, 20 గుంటల దాకా పెట్టకపోయినా?
పెడతా పెడతా, ముందు వరకు పెడతా, 10 20 గుంటల దాకా పెట్టాలి ముందు.
ఇక ముఖ్యంగా ఈ బంతి సాగు మీద ఏం అనుభవం వచ్చింది అంటే ఎప్పుడు రోగాలు వస్తాయి, ఏం వస్తాయి, ఏం కొట్టాలని?
వాడి వస్తే రోగాలు వస్తాయి, పురుగు వస్తాయి, కొట్టాలి 2 సార్లు మందులు కొట్టాలి.
తెలుసా మందులు?
నా తెలుసు.
నేను చదువుకున్నావా?
మా కొడుకు తెస్తాడు.
నీ కొడుకు తెస్తాడు, ఎంత టైం నువ్వు దీనికి పంట కేటాయిస్తావు రోజులో?
కొడతాడ. ఎంత ఇప్పుడు దగ్గర దగ్గర 3 నెలలు అయింది.
3 నెలలు.
3 నెలలు 100 రోజుల దాకా అయింది.
ఒక రోజులో ఎంతసేపు ఉంటావు పంట దగ్గర అంటాను?
పంట దగ్గర నా రోజు 2 గంటలు, మందు కొట్టినాడు 2 గంటలు 4 గంటలు అయినా ఉంటా. ఇక మందు కొట్టినాడు, ఇక అట్లా వచ్చి గంట సేపు చూసుకొని పోతా.
దీన్ని బట్టి నీకు మొత్తం మీద తెలిసింది ఏంటంటే ఏదైనా కూడా సకాలంలో పంట వేయాలి, పండుగలకు అందే విధంగా ఉండాలి.
అది
మార్కెట్లో ఎప్పుడైతే పువ్వులు అమ్ముడు పోతే ఆ టైంలో వేసుకుంటే మంచి లాభం.
వేసుకుంటే లాభం.
అంటే 15,000 పెట్టుబడితో 50 వచ్చినా కూడా మంచి లాభమే.
లాభమే.
కేవలం 8 గుంటల భూమే కదా. అంటే వచ్చేసారి పెంచే ఆలోచన ఉంది.
ఉన్నది ఉన్నది.
ఓకే, ఇదండి పరిస్థితి. మన సమ్మయ్య గారు చెప్పేది ఏంటంటే గతంలో మాదిరి సకాలంలో పంట సాగు చేయకపోవడం మూలంగా ఆశించిన స్థాయిలో లాభాలు రాలేదు. కానీ ఈ పంట వేయడం మూలంగా కోతుల బెడద కానీ ఇతర సమస్యల నుంచి కూడా తప్పించుకునేటువంటి.